Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈరోజు మనము రాయలసీమలో ఉండే రాజంపేటకు దగ్గరగా ఉండే గుండ్లూరులోని శ్రీ సాయిబాబా సన్నిధి నందు ఉన్నాము. ఇక్కడ చాలా విశిష్టమైన చరిత్ర అయితే ఉంది. ఈ సాయిబాబా దేవాలయం యొక్క విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇదే గుండ్లూరులోని శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయము. ఈ దేవాలయము తిరుపతి కడప హైవే మీదనే ఉంటుంది. రోడ్డుకు ఆనుకొని ఈ దేవాలయం ఉంటుంది. ఇదంతా కూడా గుండ్లూరు గ్రామము. ఈ గ్రామము రాజంపేట పట్టణానికి సంబంధించినది. లోనికి ప్రవేశించిన వెంటనే వినాయక స్వామి వారు దర్శనమిస్తారు. ఈయన చిన్న అద్దాల మంటపంలో చాలా అందంగా కొలువై ఉంటారు. ముందుగా ఈయన్ను దర్శించుకొని మిగతా గుడి అంతా కూడా చుట్టేద్దాము. ఈ గుడి చాలా విశాలమైన ప్రాంగణంలో ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ అనేక దేవతామూర్తులకు చిన్న చిన్న దేవాలయాలను కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. అన్ని దేవతామూర్తుల దేవాలయాలను దర్శించి చివరగా మన షిరిడి సాయిబాబా వారిని కూడా దర్శిద్దాము. ఇక్కడ వినాయక స్వాముల వారికి ఎడమ వైపున ధుని కనిపిస్తుంది. మనము ఈ ధునిని కూడా ప్రత్యేక మందిరంగా ఇక్కడ గమనించవచ్చు. ఈ దేవాలయము నందలూరుకి అతి దగ్గరలో ఉంటుంది. నందలూరు రైల్వే స్టేషన్ నుండి కేవలం ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంకొక విశేషం ఏమిటంటే ఇది చెయ్యేరు నదికి ఆనుకొనే ఉంటుంది. అంటే ఈ చెయ్యేరు నదినే బాహుదా నది అని కూడా అంటారు. ఈ బాహుదా నది తీరంలో ఈ ఆలయం వెలిసింది. ఇదే చెయ్యేరు నది. నీటి ఉధృతి లేనప్పుడు ఈ విధంగా కనిపిస్తుంది. ఈ నదిని ఆనుకునే ఉన్న దేవాలయమే ఈ ప్రాంగణం అంతా కూడా. ఇక ఈ దేవాలయంలో ధుని ఎదురుగుండా ఇంకొక మంటపం ఉంటుంది. ఇది విశాలంగా ఉంటుంది. ఈ కనిపిస్తున్నదంతా కూడా యాగశాల. ఇక్కడ అవసరం ఉన్నప్పుడే దీనిని ఓపెన్ చేసి ఉంచుతారు. ఇక్కడ లోపలంతా అనేక హోమాలు, యజ్ఞాలు, యాగాదులు నిర్వహించడానికి హోమగుండాలు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ సామూహికంగా కూడా హోమాలు, జపాలు నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యమైన పండుగ దినాలలో, గుడి వార్షికోత్సవ వేళల్లో ఈ యజ్ఞ మంటపాన్ని ఓపెన్ చేసి ఇక్కడ యజ్ఞాలు, యాగాదులు నిర్వహిస్తూ ఉంటారు. ఈ దేవాలయాన్ని రెండు వేల ఏడవ సంవత్సరము జనవరి ఇరవై ఐదవ తేదీన ప్రారంభించారు. ఈ గుడిని శ్రీ రామకృష్ణానంద స్వామివారు కట్టించారు. ఈయనే రామకృష్ణానంద స్వామివారు. ఈయన తన ఆస్తితో పాటుగా అనేక నిధులు సేకరించి ఈ దేవాలయాన్ని కట్టించారు. ఈయన ఈ దేవాలయ యజమాని అయినప్పటికీ ఇక్కడ పూజారిగా స్వామివారికి ఎన్నో సేవలు చేస్తూ ఉంటారు. పేదలకు సహాయం చేయడమే కాకుండా అన్నదానం వంటి కార్యక్రమాలను కూడా చేపడుతూ ఉంటారు. ప్రస్తుతానికైతే ఈయన తన ఆరోగ్యరీత్యా తమ స్వగ్రామానికి వెళ్ళి తాత్కాలికంగా వేరొక పూజారిని ఏర్పాటు చేసి ఉన్నారు. ప్రస్తుతానికి ఇక్కడ భక్తుల రాకపోకలు, పూజా కార్యక్రమాలు తగ్గాయనే చెప్పాలి. ఇక మనము వినాయక మంటపానికి కుడివైపు చూసినట్లయితే కుడివైపున ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది. ఆ పక్కగానే ఒక చిన్నపాటి గార్డెను, దానికి ఆనుకొని టెంకాయలు కొట్టు స్థలము, ఆ పక్కగానే ఇంకొక గార్డెన్ మధ్యలో నీరు, నీటి మధ్యలో శివుని విగ్రహం ఏర్పాటు చేసి ఉన్నారు. ఇదివరకు ఇక్కడ వాటర్ ఫౌంటైన్ లాగా శివుడి పైన నీరంతా కూడా పడే విధంగా ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ దేవాలయంకు ప్రవేశించిన వెంటనే కుడివైపున మనం ఈ విగ్రహాన్ని చూడవచ్చు. ఇదివరకైతే ఇక్కడ ఈ ఫౌంటైన్ అంతా కూడా భక్తులు అలా చూస్తూ ఉండిపోయేవారు. ఇది ఒక స్పెషల్ అట్రాక్షన్గా ఉండేది. మనం ఇక్కడి నుంచే హైవే మార్గాన్ని, రోడ్డు మార్గాన్ని అంతా కూడా స్పష్టంగా చూడవచ్చు. ఈ పక్కన ఆనుకొని ఉన్నదే చెయ్యేరు నది. ఈ బాహుదా నదికి ఆనుకునే ఈ నదీ తీరంలోని ఈ దేవాలయాన్ని నిర్మింపచేశారు. ఇక ఈ శివుని విగ్రహానికి పక్కగా నవగ్రహ మంటపం ఉంటుంది. ఈ మంటపంలో నవగ్రహాలందరూ కూడా చాలా అరుదుగా కనిపించే విధంగా వారి వారి సతీమూర్తులతో కొలువై ఉంటారు. అంటే ఈ నవగ్రహ మంటపంలో నవగ్రహాలందరూ కూడా వారి వారి భార్యలతో కొలువై ఉంటారు. ఇది అత్యంత అరుదుగా కనిపించే దృశ్యము. ఇక ఈ మంటపానికి పక్కగానే శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయంలో నిలువెత్తు ఆంజనేయ స్వామి దేదీప్యమానంగా దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ ఉండే అన్ని దేవాలయాల్లోని విగ్రహాలు చాలా కళాత్మకంగా ఎంతో పెద్దవిగా దర్శనమిస్తూ ఉంటాయి. ఇక ఇక్కడ నుంచి ప్రధాన దేవాలయానికి ప్రదక్షిణ వైపుగా ఎడమ వైపు నుంచి వెళుతూ ఉన్నాము. ఇక్కడ ఆలయానికి చుట్టూ వైపులా మనకు సాయిబాబా యొక్క పెయింటింగ్స్ దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ స్వామివారి లీలలను, అంటే సాయిబాబా చరిత్రలో ఉండే మనము అన్ని లీలలను కూడా ఇక్కడ పెయింటింగ్స్ రూపంలో గోడలపైన చూడవచ్చు. ఈ ఆలయానికి పక్కనే ఉన్న గార్డెన్లో సీతారామ లక్ష్మణ విగ్రహాలను చూడవచ్చు. ఇవి చాలా ఆకర్షణీయంగా భక్తులందరినీ ఆకర్షిస్తూ ఉంటాయి. సీతారాముల వారు వనవాసంలో ఉన్నప్పుడు పర్ణశాలలో ఏ విధంగా ఉండేవారో ఆ విధంగా ఈ విగ్రహాలను చిత్రీకరించారు. వీరితో పాటుగా అనేక జంతువులు, పక్షులు వాటి విగ్రహాలను కూడా పర్ణశాలతో పాటుగా సహజ సిద్ధంగా ఉండేటట్లుగా ఏర్పాటు చేసి ఉన్నారు. ఇలా చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మనకు ఆలయ ప్రదక్షిణ కూడా అయిపోతుంది. ఆలయానికి చుట్టువైపులా చిన్నపాటి మొక్కలతో ఆకర్షణీయంగా ఉంటుంది. పూల మొక్కలు ఆలయం చుట్టువైపులా పెంచి ఉన్నారు. ప్రదక్షిణ చేస్తూ సాయిబాబా పెయింటింగ్స్ని కూడా చూస్తూ ఇంకొంచెం ముందుకు వచ్చినట్లయితే ఇంకొక దేవాలయం కనిపిస్తుంది. ఇక్కడ దత్తాత్రేయ స్వామివారు కొలువై ఉన్నారు. స్వచ్ఛమైన పాలరాతి విగ్రహంలో చూడ చక్కగా ఉంటారు. ఇక ఈ దేవాలయం నుంచి మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే అంటే ప్రధాన దేవాలయానికి సరిగ్గా వెనక వైపుకు అయితే వచ్చాము. ఇక్కడ చాలా పెద్ద పెయింటింగ్ ఉంటుంది. షిరిడి సాయినాథుల వారి మూడు మూర్తులు ఉండేటట్లుగా ఆలయం వెనక భాగం అంతా కూడా పెయింటింగ్తో నిండి ఉంటుంది. ఇది చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇక ఇక్కడి నుంచి మనము కుడివైపు ప్రవేశిస్తున్నాము. అంటే ప్రదక్షిణ వైపుగా ముందు వైపుగా ప్రధాన దేవాలయానికి ఎడమ వైపు నుంచి దేవతా విగ్రహాలని చూసుకుంటూ వెనక వైపుకు వచ్చి ఇప్పుడు కుడివైపుకు వస్తున్నాము. ఇక్కడ కూడా చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా చూసుకుంటూ ఇంకా ఆలయానికి గోడలపైన శ్రీ షిరిడి సాయిబాబా వారి పెయింటింగ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా చాలా కళ్ళకు కట్టినట్లుగా నిజంగా ఫోటోనే అంటించారా అనే విధంగా చేతితో పెయింటింగ్ చేశారు. అంత కళాత్మకంగా ఉన్నాయి. ఇక ఈ వైపుగా ముందుగా మనము శ్రీ కనకదుర్గాదేవి ఆలయాన్ని దర్శిస్తున్నాము. ఇక్కడ అమ్మవారికి ఎదురుగుండా బయట శూలము, సింహవాహనము ప్రతిష్ఠించి ఉన్నారు. ఇక లోనికి వెళ్ళినట్లయితే శ్రీ కనకదుర్గా అమ్మవారు చాలా దేదీప్యమానంగా ఎత్తైన విగ్రహంగా దర్శనమిస్తూ ఉంటారు. ఈ విగ్రహానికి క్రింది వైపున శ్రీచక్రాన్ని కూడా ప్రతిష్ఠించి ఉన్నారు. ఇక ఈ ఆలయానికి పక్కగానే ఇంకొక ఆలయం ఉంటుంది. ఇక్కడ నాగదేవత కొలువై ఉన్నది. నాగదోషాలు ఉండే వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మని సేవిస్తూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఈ నాగదేవత అమ్మవారి విగ్రహం కూడా చాలా ఆకర్షణీయంగా భక్తులను ఇట్టే ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ నాగదేవత విగ్రహానికి వెనుక వైపుగా రావి చెట్టు, వేప చెట్టుల క్రింద నాగబంధము, శివలింగాన్ని ప్రతిష్ఠించారు. నాగపూజ చేయాలనుకునేవారు, దీపాలు పెట్టుకునేవాళ్ళు ఇక్కడ పూజ చేసుకోవచ్చు. ఇక ఇక్కడి నుంచి దేవాలయ పైభాగం అంతా కూడా ఈ విధంగా కనిపిస్తోంది. చుట్టువైపులా విశాలమైన ప్రాంగణంలో వృక్షాలతో పాటుగా చిన్న చిన్న పూల మొక్కలతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ వాతావరణము. స్వామివారి గర్భగుడి పైన గోపురం ఈ విధంగా కనిపిస్తోంది. ఇక మనము ప్రదక్షిణ చేసుకుంటూనే యథాస్థానానికి అంటే వినాయక మంటపం దగ్గరికైతే వచ్చాము. ఇక్కడ నుంచి మనము సాయినాథుల వారిని దర్శించాలి. స్వామివారి విగ్రహము పైన ఫ్లోర్లో ఉంటుంది. కింద ఫ్లోర్ అంతా కూడా ధ్యాన మందిరానికి ఏర్పాటు చేసి ఉన్నారు. పైన ఫ్లోర్ అంతా కూడా మనకు సాయినాథుని ఆలయంగా ఉంటుంది. దీనికి ఇలా కొద్దిపాటి స్టెప్స్ అయితే ఎక్కాలి. పైకి వెళ్ళిన తర్వాత మనకు విశాలమైన ప్రాంగణంలో సాయినాథుల వారు దర్శనమిస్తారు. పైకి చేరుకోగానే మనకు మధ్యలో ముందుగా నంది దర్శనమిస్తుంది. ఈ నందిని దర్శించుకొని తర్వాత మనము లోనికి ప్రవేశించాల్సి ఉంటుంది. ప్రధాన ద్వారానికి ఇరువైపులా రెండు దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఉంటాయి. ఇక్కడ మొదటగా మనకు ఒక వైపున శ్రీకృష్ణుల వారు, రెండవ వైపున వేరే దేవతామూర్తి విగ్రహం ఉంటుంది. ఇవి రెండు కూడా పాలరాతి విగ్రహాలే అద్దాల మండపాల్లో ఏర్పాటు చేసి ఉంటారు. ఇది పై అంతస్తు కాబట్టి ఇక్కడ నుంచి మనకు దేవాలయ చుట్టువైపుల పరిసరాలన్నీ కూడా ఇంత బాగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి మనము దేవాలయ పరిసరాలన్నీ కూడా పూర్తిగా చూడొచ్చు. కుడి ఎడమ వైపులన్నీ కూడా అంటే గార్డెను, మిగతా దేవతామూర్తుల దేవాలయాలు అన్నీ కూడా చూడటమే కాకుండా ఈ చెయ్యేరు ప్రాజెక్టు కూడా చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. హైవే మార్గంలో వాహనాల రాకపోకలు, ఇంకా ఈ బాహుదా నదిలో నీటి ప్రవాహము అన్నీ కూడా కళ్ళకు కట్టినట్లుగా పైనుంచి బాగా కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతానికైతే ఈ బాహుదా నదిలో నీళ్లు లేవు. ఇక ఇప్పుడు ఈ ఆలయంలో ప్రధాన దైవమైన శ్రీ షిరిడి సాయినాథుల వారిని దర్శిద్దాము. ఈ ప్రధాన ద్వారం గుండా లోనికి ప్రవేశించినట్లయితే విశాలమైన ప్రశాంతమైన ధ్యాన మందిరంలో శ్రీ షిరిడి సాయినాథుల వారు దూరం నుంచే దర్శనమిస్తూ ఉంటారు. అతి పెద్ద విగ్రహంగా సాయివారు దూరం నుంచే భక్తులను అనుగ్రహిస్తున్నట్లుగా చూస్తూ ఉంటారు. ఈ స్వామివారిని దర్శించడానికే భక్తులు దూర దూర ప్రాంతాల నుంచి చేరుకుని స్వామిని దర్శించి వారి కోరిన కోరికలు నెరవేర్చుకుని వారి వారి మొక్కుబడులను కూడా తీర్చుకుంటూ ఉంటారు. పండుగ వేళలలో విశేషమైన రోజులలో స్వామివారిని విశేషంగా అలంకరిస్తూ ఉంటారు. ఇంకా స్వామివారి వస్త్రాలను కూడా వేలం పాట వేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడికి వచ్చే భక్తులు ధన రూపేణ వస్తు రూపేణ కూడా కానుకలను స్వామివారికి అందచేయవచ్చు. ఈ విధంగా మాతో పాటుగా మీకు కూడా స్వామివారి దర్శనమైందని అనుకుంటున్నాను. ఇక్కడ మేము తీసుకున్న కొన్ని ఫొటోస్ని కూడా షేర్ చేస్తున్నాను, మరి చూసేద్దామా?
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.